ఇంకోటి కూడా అనీప్సెంట్ ఆవిడ చెబుతుంది, మాట్లాడే మాటలన్నీ ఒకసారి లెక్కేసుకోమంది. లెక్కేయటం అంటే నెంబర్ కాదు, ఒకసారి దాని గురించి రాత్రి పడుకునే ముందు మనం అవసరమైనవే మాట్లాడామేమో, వ్యర్థమైనవి ఎన్ని మాట్లాడుంటాం ఈ రోజున. అంటే అది ఫోన్లో అయినా సరే మాస్టర్ గారు చెబుతుంటారు, గంటలు గంటలు మాట్లాడుకుంటుంటారు ఫోన్లో, బై the by మీ కుక్క ఎలా ఉంది, ఏముండదు దానిలో. మాస్టర్ గారు ఇచ్చిన డైలాగే ఈ ఉదాహరణ కూడా ఇప్పుడు. అందుకని రాత్రి అయ్యేటప్పటికి మనం ఎన్ని మాటలు మాట్లాడామో తూకం వేసినట్టుగా వాటిలో నిజంగా అవసరమైనవి ఏం మాట్లాడామా, అవసరం లేనివి ఏమన్నా ఉన్నాయా.
టిక్ పెట్టుకోవాలి, వ్యర్థమైనవి ఎన్ని ఉన్నాయి, పనికొచ్చేవి ఎన్ని ఉన్నాయని. పనికొచ్చేవి ఎక్కువ ఉన్నాయంటే పర్వాలేదు, మనం దారిలో మార్గంలో ఉన్నామని అర్థం. లేదా అంటే వ్యర్థమైనవి ఎక్కువ ఉన్నాయంటే మనం జాగ్రత్త పడాలని అర్థం.
నెక్స్ట్ ఆ మాట్లాడిన మాట వల్ల అవతల వాళ్ళకి బాధ కలిగిందా చూసుకోమన్నారు. ఎందుకంటే మాట అన్న తర్వాత జీవితాంతం ఉండిపోతుందిగా, అన్నవాడు పోయాక కూడా నలభై ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళకి గుర్తొస్తూనే ఉంటుంది. అది చాలా మర్మఛేదకం అన్నట్టుగా చాలా ఇదిగా ఉంటుంది, సామాన్యమైంది కాదుగా.
తపస్సు గురించి చెప్తున్నప్పుడు భగవద్గీతలో కాయికమైనటువంటి తపస్సు, వాచికమైనటువంటి తపస్సు, మానసికమైన తపస్సు అని మూడు చెప్పాడు ఆయన. అందులో వాచికమైన తపస్సు అంటే దానికి నియమాలు అన్నిటితోనూ మాట్లాడాలి మనం. అందుకని మన సాధనలో ముఖ్యమైనటువంటి సాధనం మన మాట.